breaking news, చీగిలిలో జరిగిన విషాద ఘటన ఊరు ఊరిని కన్నీటి శోక సంద్రంలో ముంచేసింది. ఉదయం నుంచి సాయంకాలం దాకా బడిలో గురువులు చెప్పే పాఠాలు శ్రద్ధగా విన్నారు. తోటి విద్యార్థులతో కలిసి సందడి చేశారు. బడి అయిపోగానే గ్రామ సమీపంలోని ఎర్రగరుసు నీటి గుంతలో సరదాగా స్నానాలు చేయాలని అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇంటికెళ్లి పుస్తకాల సంచులు పెట్టేసి 5వ తరగతి చదివే 7 విద్యార్థులు ఆ నీటి గుంట వద్దకు చేరుకున్నారు. నీటిలో దిగిన క్షణాల్లో ఆ నీటిలో ఒక్కసారిగా మునిగిపోయారు. నీటిలో మునుగుతూ రక్షించండి రక్షించండి అంటూ చిన్నారులు ఆర్తనాదాలు చేశారు. అయితే ఆ 6 విద్యార్థులు మృత్యువుడు చేరుకున్నారు. గట్టున మరో విద్యార్థి చెప్పడంతో ఈ ఘోరం బయటకు తెలిసింది. లేదంటే ఎప్పటికి తెలిసేదో కూడా తెలీదు. కన్నవాళ్ళు, బంధువులు శోకంతో మొత్తం కూడా ఊరు ఊరు కూడా శోక సంద్రంలో మునిగిపోయింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఖలీల్ బాషా అందుబాటులో ఉన్నారు. ఖలీల్, అసలు ఏం జరిగింది? వాళ్ళు అసలు ఎప్పుడూ స్నానానికి ఈతకి వెళ్తారా, లేకపోతే ఈసారే వెళ్ళారా? అసలు వాళ్ళకి ఈత వచ్చా రాదా? ఏం జరిగింది అసలు?
ఒక పెద్ద విషాదం అయితే చోటు చేసుకుంది. ఒక గ్రామం అంతా ఒక కన్నీటి పర్యంతంగా ఏడిపిస్తుంది. చిగిలి గ్రామంలో నిన్న జరిగిన విషాదము ఒక కిన్నెర సాయి, మహబూబ్ బాషా, భీమేష్, వినయ్, శశికుమార్, సాయి కిరణ్ వీళ్ళందరూ చూసుకోవచ్చు. చిన్న చిన్న వయసులో ఆడుకోవడం పరిస్థితిలో ఈరోజు వాళ్ళకి ఒకేసారిగా 10 ఏళ్లకే నూరేళ్లు నిండాయి. మృత్యు ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో ఎవరు ఊహించగలరు. సంతోషం ఉన్నవారి సడన్ గా తన ఒడిలో లాగబుచ్చుకునే చిన్న పిల్లలు ఈరోజు శోక సందర్భంలో మునిగారు. అక్కడ కూడా మనం చూసుకోవచ్చు. నిన్న కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. వాళ్ళు కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలిలో నీటి కుంటలో పడి శశికుమార్, కిన్నెర సాయి, భీమా వీరేంద్ర, మహబూబ్ బాషా అనే చిన్నారులు మృతి చెందిన ఘటన నన్ను తీవ్రంగా ఆవేదనకు గురి చేసింది అని నారా లోకేష్ అన్నారు. ఎంతో ఉన్నతమైన భవిష్యత్తు గల బాలల ఇలా అర్ధనంతరంగా చనిపోవడం బాధాకరమని నారా లోకేష్ అన్నారు.
ఖలీల్, అసలు ప్రమాదం ఎలా జరిగింది?
ప్రభుత్వం పరంగా
ఇక్కడ ఒక్క విషయం, ప్రమాదం అసలు ఎలా జరిగింది? ఆ ప్రమాదంలో చనిపోయిన చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఎప్పుడూ ఈతకి వెళ్తారా రెగ్యులర్గా, లేకపోతే మొదటిసారి వెళ్ళారా? ఏం జరిగింది అసలు?
మౌలిక స్కూల్ విద్య సమయంలో చిన్న చిన్న పోయే సమయంలో ఇంటికి పోదామని అన్ని ఫ్రెండ్స్ అనుకున్నారు. చాలా మంది పోయేటప్పుడు ఏదో సరదాగా ఆడుకున్నామని ఒకరు ముగ్గురు పోయినారు. మనకి మౌనంగా పోయిన వెంటనే వీళ్ళు ముగ్గురు నీటిలో కుండలు దిగారు. మిగతా ముగ్గురు రాని రాని పిలవడానికి మీరు మునిగినారని చూడడంతో వీళ్ళు ముగ్గురు కూడా దాంట్లో కుండలేక పోయినారు. పోయిన వెంటనే అక్కడ ఉన్న గడ్డకున్న ఒక బాలుడు చూసి గ్రామంలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గ్రామస్తులందరూ చేరుకొని నీటి కుండ 6 మంది మునిగిపోయారు.
చుట్టుపక్కల వాళ్ళు వెతికి తీసే పనిలో కూడా గంట ఆలస్యంగా పట్టింది. ఇప్పటి వరకు ఏం దొరకలేదని జరిగింది నిన్న ఈవినింగ్ 8 సమయంలో, 8:30 సమయంలో వాళ్ళు తీసుకున్నట్లు మనకు కనబడుతుంది.
Right, thanks for the updates Khaleel. Aspari మండలం చిగిలి గ్రామం దగ్గర జరిగింది ఈ ఘటన. ఎవరైతే కొంతమంది విద్యార్థులు ఉన్నారో స్కూల్ అయిపోగానే ఈతకని చెప్పి అక్కడ ఉన్న చిన్న చెరువు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ అనుకోకుండా ఈ ప్రమాదం జరిగి 7 విద్యార్థులు వెళ్తే దాంట్లో 6 అక్కడికక్కడే నీటిలో మునిగిపోయి మృతి చెందారు. మొత్తం కూడా ప్రాంతం అంతా కూడా దుఃఖ సాగరంలో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. 7 విద్యార్థులు ఇళ్లకు చేరుకుని పుస్తకాల సంచులు ఇంట్లోనే పెట్టేసి సాయంత్రం ఆడుకోవడానికి వెళ్దామా అనుకున్నట్టుగానే సరదాగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు.
వాళ్ళు పర్వాలేదు పిల్లలు.
ప్రాథమిక పాఠశాల చిగిలి ఆస్పరి మండలంలో పాఠశాల వదిలిన తర్వాత 6 మంది విద్యార్థులు గరుసు ఆల్రెడీ తవ్వేసినటువంటి గుంతలో వాటర్ ఉండడంతో రెగ్యులర్గా అక్కడ ఈతకి వెళ్తున్నారు పాఠశాల సమయం తర్వాత. ఫస్ట్ ఒకడు ముందుకు వెళ్ళిపోయాడు, వాడిని పట్టుకొని ఇంకా కొంతమంది అలాగే ముందుకు వెళ్ళి ఒకేసారి అందరూ పూడికలో ఇరుక్కొని పోయినారు.
ఎంతమంది సార్ టోటల్?
6 మంది.
సార్ ఏ క్లాస్ చదువుతున్నారు?
5వ తరగతి.
ఏ ఊరు సార్?
చిగిలి ఆస్పరి మండలం ప్రాథమిక పాఠశాల చిగిలి.
మీరు సార్?
నేను హై స్కూల్.
పేరు సార్?
పత్తికొండ రంగప్ప.